ఎంప్లాయీస్ ఆపరేటర్ గ్రేడ్ ఫైవ్ తర్వాత వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ సూపర్వైజర్ అవడానికి కూడా అవకాశం ఉంటుంది. కోర్స్ ఉండి వాళ్ళు ప్రొడక్టివ్గా లేకపోతే వాళ్ళు సొసైటీకి లాంగ్ టర్మ్లో బర్డెన్ అవుతారు. కాబట్టి వాళ్ళని తీసుకొని మనం.
ఈశానాయ ధీమహి గుణాపీఠాయ రాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి గోడగుల్ఫాయ గండమత్రాయ గోజేత్ప్రదాయ ధీమహి.
మనకి ఇక్కడ కల్పించినటువంటి ఈ సంస్థ యాజమాన్యం గౌరవనీయులు మాన్యశ్రీ రామచంద్ర నాయుడు గారికి, అరుణమ్మ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సమావేశాన్ని మనం ప్రారంభించుకుందాం. అందరూ చాలా ఉత్సాహంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంటు అట్లాగే అమర్ రాజా స్కిల్ డెవలప్మెంట్ సంయుక్తంగా పేటమెట్టలోని అమర్ రాజా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో జాబ్ మేళా నిర్వహిస్తున్నామని తెలియగానే చాలామంది ఉపాధి కోసం వెతుకుతున్నటువంటి చాలామంది యువతి యువకులందరూ కూడా ఇక్కడికి రావడం చాలా సంతోషం. సుమారుగా ఇరవై ఐదు ఇరవై ఆరు కంపెనీలు ఈరోజు వారి కంపెనీల్లో ఉపాధి కల్పించడం కోసం ఉత్సాహవంతులైనటువంటి, ఔత్సాహికులైనటువంటి, అర్హత కలిగినటువంటి యువతి యువకుల కోసం ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో మీరు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఎందుకు ప్రతి మనిషికి ఒక స్కిల్ డెవలప్మెంట్ స్కిల్ ఉండాలంటే మన చేతిలో పని ఉండి మనం ఎప్పుడైతే సొసైటీకి అవసరమని గుర్తిస్తారో ఆ గుర్తింపే వేరు. ఎప్పుడైతే మన చేతిలో నైపుణ్యం ఉంటుందో మనకు వచ్చే తెగింపే వేరు. సుమారుగా ఐదు వందల మంది వరకు ఇప్పటి వరకు రిజిస్టర్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఈ ఇరవై ఐదు కంపెనీల నుంచి పదకొండు వందల పైచిలుకు ఉద్యోగాల్లో అవసరమైనటువంటి యువత యువకులను తీసుకున్నట్లుగా నాకు వీరు ఇచ్చినటువంటి సమాచారం. అంటే ఇరవై ఐదు కంపెనీలలో పదకొండు వందల నుంచి పన్నెండు వందల మందిని ఎంపిక చేసుకోబోతారు.
ఐదు వందలు ఐదు వందల మంది ఇప్పటికీ రిజిస్టర్ చేసుకున్నారు. ఇంకా ఒక నాలుగైదు వందల మంది సాయంత్రం వరకు కూడా ఆన్ స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకొని డైరెక్ట్గా అటెండ్ కాబోతున్నారు. అంటే ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్లో ఈ సెంటర్లో జరుగుతున్నటువంటి ఎంపికలో కూడా మీకు పోటీ ఉంది. ఆ పోటీని తట్టుకొని నిలబడాలంటే మీకు స్కిల్ కావాలి. ఆ స్కిల్ కావాలంటే ముందుగా మనం ఎందులోనో ఒక అందులోనో ప్రావీణ్యత పొందాలన్నటువంటి will power మీకు ఉండాలి. చాలామంది యువతి యువకులు తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనో లేదో ఏదో ఒక రకంగా మనం కోర్స్ కంప్లీట్ చేసుకుంటే మనకు ఉద్యోగం వచ్చేస్తుంది అన్నటువంటి ఆలోచనతోనో ఉండిపోతూ ఉంటాం. కానీ మన చేతిలో నైపుణ్యం లేనంత కాలం మనకు ఎన్ని డిగ్రీలున్నా సొసైటీలో నిలబడడం చాలా కష్టం. సొసైటీలో మనం నిలబడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా అవసరమని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ విద్యాశాఖ IT మంత్రి నారా లోకేష్ బాబు గారు పదే పదే స్కిల్ డెవలప్మెంట్ పెంచాలి, ప్రతి ఒక్కరూ నైపుణ్యులు కావాలి, వారి చేతిలో ఒక ఆభరణం లాగా ఒక పని ఉండాలన్నటువంటి ఆలోచనతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని నడుపుతున్నాం. దానికి అతీతంగా అమరరాజా సంస్థలు ఎప్పటి నుంచో కూడా వారి పరిశ్రమ నుంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నడుపుతున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి వ్యక్తి కూడా వారి యొక్క సమర్థతని పెంచుకోవాలి, ప్రతి యువతి యువకుడు సమర్థనీయుడిగా ఉండాలి అన్నటువంటి ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ నడుపుతున్నారు. ఉన్నాం. ఈరోజు పూతలపట్టు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి యువతి యువకులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఇరవై ఐదు కంపెనీల్లో ఉన్నటువంటి పదకొండు వందల పన్నెండు వందల ఉద్యోగాల్లో మీరందరూ కూడా మీ మీ స్కిల్స్ని ఎగ్జిబిట్ చేసి మీరు ఉద్యోగాలు పొందండి. రాని వారు కూడా అసంతృప్తి చెందాల్సినటువంటి అవసరం లేదు. మళ్ళీ జాబ్ మేళాలు నిర్వహిస్తూనే ఉంటాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అర్హత ఉన్నటువంటి వారు, ఔత్సాహికులు, ఉత్సాహం ఉండి మాకున్నటువంటి స్కిల్స్ని మేము ఎగ్జిబిట్ చేసి ఉపాధి పొందుతామనే ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో ఉన్నటువంటి అనేక పరిశ్రమల్లో ఉపాధి కల్పించడం కోసం ప్రభుత్వం ఎప్పుడూ పనిచేస్తూనే ఉంది, పని చేస్తూనే ఉంటుంది. ఇలాంటి గొప్ప గొప్ప సంస్థల సౌజన్యంతో కూడా మరిన్ని ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం ప్రభుత్వము, అదేవిధంగా పీ ఫోర్లో బాధ్యతతో అమరరాజా సంస్థ లాంటి వారందరి సపోర్ట్ తీసుకొని ఇలాంటివి మరిన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఇంటర్వ్యూస్ అటెండ్ అవబోతున్నటువంటి అందరికీ కూడా I wishing you all the very best.
మరియు ప్రెస్ అండ్ మీడియా మరియు హెచ్ఆర్ ప్రతినిధులందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనం పెద్ద ఎత్తున ఈ పేటమిట్లో అమరరాజా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. ఇందుకు మనకు సపోర్ట్ చేసినటువంటి మన ఎమ్మెల్యే గారు కానీ, మన ఈ ఏపీఆర్డీసీ కానీ, దీనికి ఇక్కడ పెట్టాలా, ఇక్కడ ఉన్నటువంటి సరౌండింగ్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మంచి జాబ్ ఇవ్వాలనే ఇంటెన్షన్తో మనం, అలాగే మన గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి వర్యులు ఉద్దేశం మేరకు ఎవరు నిరుద్యోగులు ఉండకూడదు, ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇవ్వాలా అనే ఇంటెన్షన్తో మనం జాబ్ మేళాలు కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఒక ఇరవై ఐదు కంపెనీల దాకా మాకు ఇక్కడ విచ్చేశాయి. ప్రతి ఒక్కరూ మంచిగా అటెండ్ అయ్యి, ఓకే, వాళ్ళ హెచ్ఆర్ వాళ్ళకి అటెండ్ అయ్యి ఒకటి కాకపోయినా రెండు మూడు జాబ్స్ మీరు తీసుకొని మంచి ఆనందంతో వెళ్ళాలి. ఇక్కడ మనం ఇప్పుడు నేటి ప్రపంచంలో మనకు డిగ్రీ ఒకటి ఉంటే సరిపోదు, డిగ్రీతో పాటు స్కిల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే జాబ్లో మనము విస్టాండ్ కావాలంటే స్కిల్ అనేది ఉండాలి. కాబట్టి స్కిల్లో మనం స్కిల్ కానీ ఒక కమిట్మెంట్, మనకు పట్టుదల ఉండిందంటే మనం ఏదైనా సాధించవచ్చు. కాబట్టి అదేవిధంగా మనము ముందుకు వెళ్ళచ్చు. కాబట్టి మీరు మెయిన్గా చూడాల్సింది శాలరీ కాదు, మెయిన్ జాబ్ అనేది ఉండాలి. మీరు శాలరీ ఏదో నాకు దూరంగా నేను పోలేను, నా ఇంటి దగ్గరే ఉండాలంటే ఇంటి దగ్గరే మనకు కంపెనీస్ ఉండవు. ప్రతి ఒక్కరు మనకు దూరమైనా కానీ ఏదో కంపెనీలో మంచి ఎంట్రన్స్లో మనం ఫస్ట్ ఎంటర్ అయినామంటే స్లోగా మనకి ఏమవుతుందంటే మనకు ప్రమోషన్ వస్తుంది, శాలరీ వెలుగుతుంది, మనం కానీ మంచి పొజిషన్కి వెళ్ళొచ్చు. అలాగే మీరు ఇంట్లో ఉంటే అలాగే ఎన్ని రోజులైనా మీరు అలాగనే ఇంట్లోనే ఉంటారు, అలాగే నిరుద్యోగులుగానే ఉంటారు. అలా ఉండకుండా మీ కాళ్ళ మీద, ఎందుకంటే మీ తల్లిదండ్రులు కష్టపడి మిమ్మల్ని డిగ్రీ దాకా మిమ్మల్ని చదివించారు. మీరు ఇప్పుడు మంచిగా జాబ్ చేసి వాళ్ళని ఆనందంగా చూసుకోవాల్సిన టైం వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మంచిగా ఇంటర్వ్యూ చేసి మంచి ఆనందంతో జాబ్ పొంది సుఖంతో మీరు ఈవినింగ్ వెళ్ళాలని ఆశిస్తూ, మరి నాకు సహకరించినటువంటి ఈ
రామచంద్ర నుంచి వచ్చినావా?